To SSC Media
Shivasai family members అందరికీ నమస్కారం. ఈ రోజు స్పెషల్ టాపిక్ భీష్మ ఏకాదశి, శ్రీ విష్ణు సహస్రనామ జయంతి కూడా. మాఘ శుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటాం. శ్రీ విష్ణు సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశం. భారత సంగ్రామం పూర్తి అయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యంపైనే ఉండిపోయాడు. ఎక్కడి వాళ్ళు వారి వారి రాజ్యాలకు వెళ్లిపోయారు. సుమారు నెల రోజులు గడిచాయి. పాండవులు శ్రీకృష్ణుడు సల్లాపాలు ఆడుకునే ఒక సమయంలో ఒకనాడు హఠాత్తుగా శ్రీకృష్ణుడు పాండవులతో మాట్లాడుతూ ఆగిపోయాడు. పాండవులకు గాబరా వేసింది. ఏమైంది అని శ్రీకృష్ణుడిని అడిగాడు. శ్రీకృష్ణుడికి వారికి సమాధానం చెబుతూ, మాధ్యాంతి భగవాన్ భీష్మః తపో మే తద్గతం మమః. కురుక్షేత్రంలో అంపశయనంపై పవలించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడు. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది. హే పాండవులారా, బయలుదేరండి భీష్ముడి దగ్గరికి. ఎందుకంటే భీష్ముడు అస్తకాగ్రేసురుడు, ధర్మాలను అవపోషణ పట్టినవాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకలింపు చేసిన మహనీయుడు, మానవాళిని తరించడానికి కావలసిన మార్గాలను స్పష్టం చేసిన మహనీయుడు, సులభంగా జీవకోటి తరింపజేయడంలో ఎన్నో అవగతం చేసుకున్న మహనీయుడు, ధర్మ విషయంలో ఏ సంశయాలు ఉన్నా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు. ఆయన దేహం నుండి నిష్క్రమించే సమయం ఆసనమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకం ధర్మ సంశయాలను తీర్చే వ్యక్తులు ఎవ్వరూ లేరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందరు రండి అని భీష్మ పితామహుడు వద్దకు తీసుకువచ్చాడు. భీష్ముడు సుమారు నెలన్నర నుండి బాణాలపైన పడి ఉన్నాడు. దేహం నిండా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోయింది. అసలే మాఘమాసం, ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ, నీరు లేదు, ఆహారం లేదు. స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు. కానీ ఆయన ఎన్ని ఇబ్బందులు భరిస్తూ ఉండిపోయాడు. ఉత్తరాయణం వరకు ఉండాలి అని అనుకున్నాడు. ఒక ఏకాదశి నాడు దేహం నుండి నిష్క్రమించాలని భగవంతుణ్ణి తలుచుకున్నాడు. మనసులో శ్రీకృష్ణుడిని సాక్షాత్కరించుకోగలిగేవాడు. ఆయన తన హృదయ మందిరంలోని శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు. ఆయన అంత జ్ఞానులైన మహనీయులకు ఈ రోజు ఆ రోజు అనే నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతుంది. మరి అలాంటి వారు ఏ రోజు నిష్క్రమించినా పరమపదం లభిస్తుంది. ఎవరు కర్మ చేస్తారు అనే నియమం కూడా లేదు. భీష్ముడు తనకి మాతా పిత భృతు నివాస శరణ సుహృద్గతి గమ్యం సర్వం నారాయణం అని అనుకున్న మహనీయుడు. ఆయనకు సర్వం శ్రీకృష్ణుడే అని విశ్వసించేవాడు. అందుకే ఆయన ఏనాడు మరణించినా భగవంతుడి సాయుధ్యం కలగక మానదు. మరి అన్ని రోజులు అంపశయనంపై ఎందుకు ఉండిపోయాడు? ఆయనకు తను చేసిన దోషం ఒక్కటి స్పష్టంగా జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి దోషం శరీరంపైనే రాసి ఉంటుందట. తొలగితే తప్ప సద్గతి ఏర్పడదట. ఏ దోషం చేశాడాయన? ద్రౌపదికి సభ మధ్యలో అవమానం జరుగుతుంటే ఏం చేయలేకపోయాడు. భగవద్భక్తురాలికి అవమానం జరుగుతుంటే చూస్తూ కూర్చుండిపోయాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రేమ. తన గురువు వశిష్ఠుల వారు చెప్పారట, ఇతరులు ఎవరూ తొలగించని ఆపద వచ్చినప్పుడు శ్రీహరిని స్మరించుకో అని అన్నాడు. సభ మధ్యలో ఆయన ఐదుగురు అతి పరాక్రమమైన భర్తలు ఏం చేయలేకపోయారు. వారు కౌరవులకి బానిసలైపోయారు. కౌరవులను ఎదిరించడానికి వీలు లేకుండా పోయింది. ఆయనకు తను చేసిన దోషం ఒకటి స్పష్టంగా జ్ఞాపకం ఉంది.
వారు కేవలం సామాన్య ధర్మంనే పాటించారు, కానీ సాటి మనిషిగా ఆమెకు కాపాడాలనే విశేష ధర్మాన్ని పక్కన పెట్టారు. శ్రీకృష్ణుడు తన భక్తులకు జరిగే అవమానాన్ని సహించలేడు. అలా చేసినందుకు మొత్తం 100 మంది కౌరవులు మట్టుపెట్టాడు. ఆ కౌరవ దోష పాండవులకు అదే గతి పట్టేది. కానీ అలా చేస్తే చివరకు తను ఎవరిని రక్షించాలని అనుకున్నాడో ఆ ద్రౌపదికే నష్టం జరుగుతుందని వారిని అట్టే ఉంచాడు. ఈ విషయం భగవంతుడే అర్జునుడితో చెప్పాడు. ఎప్పుడైతే ద్రౌపదికి అవమానం చేశారో వారందరినీ అప్పుడే తీసి పడేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితాల వరే ఉన్నారే తప్ప వారిని నేను ఎప్పుడు ఏరి పారేశాను. నీకు ఆ గౌరవం కట్టబెట్టాలని యుద్ధం చేయమని చెబుతున్నాను అని శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు. భీష్మ పితామహుడు ఆనాడు ధర్మరాజుకు తలెత్తిన సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యా ఈ ధర్మాలు అని అడిగిందట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహం దుర్యోధనుడి ఉప్పు తింది, నా ఆధీనంలో లేదు. నాకు తెలుసు నీకు అవమానం జరుగుతుందని, కానీ నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను కనుక ఈ పాపం ప్రక్షాళన కోసం ఎన్నాళ్ళు అంపశయనంపై పడి ఉన్నాను అని చెప్పాడు. హస్తిన సింహాసనాన్ని కాపాడుతాను అని తాను తన తండ్రికి ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉండిపోయాడు భీష్ముడు. కానీ పరిస్థితుల ప్రభావం చేత విశేష ధర్మాన్ని పక్కన పెట్టాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎట్లాంటి కల్మషం లేదు, కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవాలనే శయనపై ఉండి ఉన్నాను. అందుకే ఈనాడు నేను ధర్మము చెప్పవచ్చు అని పాండవులకు ఎన్నో నీతులు బోధించాడు. శ్రీకృష్ణుడు భీష్మ పితామహుడికి దేహ బాధలు కలగకుండా వరం ఇచ్చి చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పవచ్చు కదా అని భీష్ముడు అడిగాడు. అందుకు కృష్ణుడు, నేను చెప్పవచ్చు, కానీ నీలాంటి అనుభవజ్ఞుడు చెబితే వచ్చే స్పష్టత నేను చెబితే ఉండదు. నేను చెబితే అది తత్వం, నీవు చెబితే అది తత్వదృష్టం. తత్వాన్ని చూసిన వాడు తత్వాన్ని చెప్పలేక తప్పక తత్వం తన గురించి తాను చెప్పుకోదు. నేల నేను ఇంత సారమని చెప్పగలదా? ఆ నేలలో పడిన మొక్క చెబుతుంది ఆ నేల ఎంత సారమో. అలాగే నీవు అనుభవజ్ఞుడివి, నీవు ఉపదేశిస్తే అది లోకానికి శ్రేయస్సు. భగవంతుడు సముద్రం లాంటివాడు. నీరు ఉంటుంది కానీ పానయోగం కాదు. నీటిని మేఘం వర్షిస్తే పానయోగం. అందుకే భగవత్ జ్ఞానం నేరుగా కాకుండా భగవత్ తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితకరం. అట్లా శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశింపజేశాడు. ముఖ్యంగా విష్ణు సహస్రనామ జపం ధ్యానం వల్ల భయం తొలగుతుంది, శుభం కలుగుతుంది. గణపతి, వ్యాస భగవానుని, పితామహుని, పాండవులను, తల్లిదండ్రులను, గౌరవులను. ముఖ్యంగా విష్ణు సహస్రనామం జపం ధ్యానం వల్ల భయం తొలగుతుంది, శుభం కలుగుతుంది. గణపతిని, వ్యాస భగవానుణ్ణి, పితామహుణ్ణి, పాండవులను, తల్లిదండ్రులను, గురువులను భక్తిపూర్వకంగా స్మరించి తదుపరి ఈ దివ్య నామాలను జపిస్తూ తేజోమయమై పరమాత్ముని ధ్యానించి బాధల నుంచి విముక్తి పొందుదాం.
జై శ్రీమన్నారాయణ. సో ఇదండి భీష్మ ఏకాదశి మరియు విష్ణు సహస్రనామాల యొక్క జయంతి. Thank you, thank you to all. నేను మీ Divya Kiran, SSC media 1 channel.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.